నమస్తే, welcome to CLUE Today news. రాష్ట్ర ప్రభుత్వం పేదంటి ఆడబిడ్డల కుటుంబాల్లో వెలుగులు నింపాలనే సంకల్పంతో కళ్యాణలక్ష్మి, షాదీముబారక్ పథకాలను ప్రవేశపెట్టారని టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తెలిపారు. మంగళవారం రోజున శామీర్పేటలోని ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి ఘట్కేసర్, ఉమ్మడి మేడ్చల్, ఉమ్మడి శామీర్పేట్ మండలాల పరిధిలో లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణలక్ష్మి, షాదీముబారక్ 8,05,00,000 చెక్కులను ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, MP Etela Rajender, MLA మల్లారెడ్డిలతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు Nakka Prabhakar Goud, Medchal market committee chairman Bommalapalli Narasimhulu Yadav, Medchal Malkajgiri జిల్లా regional transport authority member, deputy మేయర్లు, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లలిత, లలిత, బుచ్చమ్మ, బుచ్చమ్మ.
చాలా సంతోషమైన దినం మనందరికీ. ఏమ్మా ఎప్పుడైనా చూసిరా? అన్ని పార్టీలు ఏకమై వేదిక మీద కూర్చున్నాం. పార్టీలకు అతీతంగా పెద్దలు మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు పనుండి పోయిండు, ఆయన కూడా మాట్లాడిపోయిండు. ఆయనకు, మన మల్లారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ, మన నియోజకవర్గం ఉన్నటువంటి 800 మంది ఎవరైతే చెక్కులు తీసుకుంటారో మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు 8 కోట్ల రూపాయలు మీ అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో మేమందరం వేదిక మీద ఉన్నాం. ఎవరికి ఇలా స్వార్థం లేదు, కానీ గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీము, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమును గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా కొనసాగిస్తున్నారంటే ఆ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. మీరందరూ కూడా పెద్దలు మాట్లాడినాక భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.
కళావతి, కొమ్ములత.